సాక్షాత్తు డిఐజీ గారే ఇంతకుముందు ఫ్యాక్షనిస్టులు, నక్సలైట్లు మాట్లాడే మాటలను తలలు తీసేస్తామనే మాటను స్వయంగా డిఐజీ గారి నోట్లో నుంచే మనం వింటా ఉన్నాం. ఇలాంటి పరిస్థితి, ఇలాంటి పోలీస్ వ్యవస్థను మనం ఎప్పుడు కూడా చూడలేదు. ఈ జిల్లాలో నేను సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేసినాను. నేను సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేసిన రోజుల్లో కూడా ఇక్కడ పనిచేసిన ఎస్ఐలు కానీ, సిఐలు కానీ, ఎస్పీలు కానీ, డిఐజీలు కానీ వాళ్ళు ఉభయులకు న్యాయం జరగాల, లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాలా అనే విధంగా పనిచేసేవాళ్ళు. దానికి తిలోదకాలను ఇచ్చి దాన్ని తుంగలో దొక్కేసి పోలీసు వ్యవస్థ చాలా నిర్వీర్యం అయిపోయింది. ఇది చాలా దురదృష్టకరమైన ఘటనగా మనం భావించవచ్చు. పులివెందుల్లోకి ఎంటర్ అవుతుండనే మనకు ఈ ఫలితం ఏమనేది అర్థమవుతా ఉన్నాం. ysr congress party శ్రేణుల ఉత్సాహం కానీ, లేదా ప్రజలు మొదటి నుంచి వైఎస్ కుటుంబాన్ని ఆదరిస్తున్న చరిత్రను కానీ మనం చూస్తే ఇక్కడ ఎప్పటికి కూడా ysr congress party ఓడేది లేదు, తెలుగుదేశం పార్టీ కానీ కూటమి ప్రభుత్వం గెలిచేది లేదు అనేది నిక్కచ్చిగా తెలియజేస్తున్నాను.